హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనకి మంచి ఏ వైపు నుంచి వస్తుందో మనకు ఊహించడం కొంచెం కష్టమేనండి. ఎందుకంటే మనము ఇతరుల మంచి కోరితే మనకి ఆటోమేటిక్గా మనకి మంచి అనేది జరుగుతుందండి. ఇది యూనివర్సల్ ట్రూత్, 100% కరెక్ట్ అండి. మనం ఇతరులకి చెడు చేస్తే మనకి చెడే వస్తుంది, మనం మంచి చేస్తే మంచి వస్తుంది. మరి మంచి అనేది ఏ విధంగా వస్తుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఒక స్టోరీ చెప్తానండి, చాలా చిన్నది. ఇందులో మనం ఒక నీతిని గ్రహించి నిజంగా మనం మంచి చేస్తే మంచి వస్తుందా అన్న ఆలోచన విధానం మనకైతే పెరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆలోచిస్తారు అని ఆశిస్తున్నాను. ఇక్కడ మన స్టోరీలోకి వెళ్తే ఇక్కడ ఒక పెద్ద హోటల్ ఉంటుందండి. ఆ హోటల్లో బాగా జనాలు అప్పుడప్పుడు రష్గా ఉంటారు, అప్పుడప్పుడు మామూలుగా ఉంటారు. అలా కొనసాగుతూ ఉంటుంది. అయితే ఆ హోటల్ ముందు ఒక బిచ్చగాడు ఎప్పుడు ఉండేటోడు. అయితే ఆ బిచ్చగాడు బాగా జనాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ హోటల్లోకి వెళ్ళి అన్నం తినేసి బిల్లు కట్టకుండా వచ్చేస్తూ ఉంటాడు. అలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎప్పుడైతే ఆ హోటల్ ఎప్పుడైతే జనాలతో కిటకిటలాడుతుందో ఆ టైంలో మాత్రమే ఆయన వెళ్ళి భోజనం చేసేసి బిల్లు కట్టకుండా వచ్చేవాడు అనమాట. అలా చేస్తూ ఉన్న క్రమంలో ఆ హోటల్లో ఒక వ్యక్తి అబ్జర్వ్ చేసి ఆ హోటల్ మేనేజర్కి చెప్తాడు, ఏమండి, ఆ వ్యక్తి మీ హోటల్లో భోజనం చేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు అని చెప్తాడు. అప్పుడు మేనేజర్ ఏమంటాడంటే, నాకు తెలుసండి, ఆ వ్యక్తి ఇలానే వచ్చి భోజనం చేస్తాడు, మీరే కాదు నాకు కంప్లైంట్ ఇచ్చింది, ఈ హోటల్లో ఉన్న చాలామంది కూడా చాలామంది అబ్జర్వ్ చేసి నాకు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్తాడు. మరి మీరు ఏమీ అనట్లేదు ఎందుకు, మీకు లాస్ కాదా, అట్లా భోజనం చేసి వెళ్ళి బిల్లు కట్టకపోతే మీకు నష్టం రాదా, ఎందుకు మీరు అంత కూల్గా నవ్వుతూ వదిలేస్తున్నారు ఆ విషయాన్ని అని అడుగుతాడనమాట. అయితే ఆ మేనేజర్ ఈ విధంగా చెప్తాడు, ఆ వ్యక్తి నా హోటల్ ముందు ఉండి రోజు కూడా దేవుడికి ప్రార్థిస్తాడు. ఏమని అంటే, ఈ హోటల్లో జనాలు ఎక్కువగా రావాలి, ఎక్కువగా వస్తే నేను భోజనం చేసి బిల్లు కట్టకుండా వెళ్ళొచ్చు, కాబట్టి ఈ హోటల్ని ఎప్పుడూ బిజీగా ఉంచు తండ్రి, ఈ హోటల్లో జనాలు ఎప్పుడు కిటకిటలాడుతూ ఉండాలి, అప్పుడే నాకు భోజనం దొరుకుతుంది అని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అందుకనే నా మంచి కోసము ఆయన ప్రార్థిస్తున్నాడు. సో ఆయన ఒక కప్పు భోజనమే చేస్తున్నాడు, కానీ ఆయన నా మంచి కూడా కోరుకుంటున్నాడు. కాబట్టి నాకు అది పెద్ద సమస్యగా అనిపించలేదు. ఎవరైనా మనకి మంచి అనేది ఎటువైపు నుంచి వస్తుందో ఎవ్వరు కూడా ఊహించలేరు. కాబట్టి అతను నాకు మంచి చేస్తున్నాడు, చెడైతే చేయట్లేదు కదా, సో అందుకే ఏమి కాదు అని అంటున్నా. నిజంగా కదా అండి, ఎవరైనా కూడా మనము అవతలోళ్ళకి మంచి జరగాలి అనుకున్నప్పుడు మనకి మంచి జరుగుద్ది, వాళ్ళకి మంచి జరుగుద్ది. అంటే ఈ స్టోరీలో లాగానే ఎప్పుడైతే ఆ వ్యక్తి భోజనం చేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు అని గ్రహించినప్పుడే ఆ వ్యక్తి అలా ఎందుకు చేస్తున్నాడు గ్రహించి దాని వెనకాల ఉన్న అంతరార్థం ఏంటని తెలుసుకున్నాడు కాబట్టి ఆయన వదిలేయడం జరిగింది. అందులో ఒకటి మంచి మనస్తత్వం ఉన్నవాడు కాబట్టి పాజిటివ్గా ఆలోచించాడు కాబట్టి అర్థం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఏదన్నా జరిగినప్పుడు కానీ మనకి ఏ సిచ్యువేషన్లో ఎట్లా ఉంటుందో అనేది ఎవరు ఊహించలేరండి. మంచి ఏ విధంగా వస్తుందో కూడా మనకి తెలియదండి. కాబట్టి మనం ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఫేస్ చేసినప్పుడు మనం కొంచెం ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా పాజిటివ్ థింక్తో ఆలోచిస్తే అన్నీ మంచి మంచి జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనము ఇతరులకి మంచి జరగాలని ఎప్పుడైతే కోరుకుంటామో ఆ మంచి మనకు కూడా జరుగుతుందండి. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ స్టోరీ అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ మంచి జరగాలి, మనకి మంచి జరగాలని కోరుకుంటే తప్పకుండా జరుగుద్దండి. అందరూ పాజిటివ్ థింక్తో ఉంటారని నేను ఆశిస్తున్నానని. ఈ స్టోరీ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి.